హాయ్ అండి. ఇవాళ నేను సింపుల్ విలేజ్ స్టైల్ రోటి పచ్చడి చూపిస్తాను రండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత మనం పచ్చిమిర్చి వేయాలండి. పచ్చిమిర్చిని చక్కగా వేపేసుకోవాలి. పచ్చిమిర్చి వేగిపోయిన తర్వాత చూడండి, చూపిస్తున్నాను కదా, ఈ విధంగా వేపేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి వేగిపోయాయి కదా, ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. చూడండి, ఇప్పుడు పచ్చిమిర్చి అన్ని ప్లేట్లోకి తీసేసుకుంటున్నాం కదా. ఇప్పుడు దీనిలోనే మనము ముందే చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసేద్దామండి. ఒకసారి చక్కగా కలిపేసుకుందాము. చూడండి, ఇది చాలా చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే చేసేసుకోవచ్చండి. మనం అడిషనల్గా ఏం యాడ్ చేయవసరం లేదు. చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కానీ పెసరకట్లో కానీ సూపర్గా అంటే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు నేను ఈ టమాటా ముక్కల్లో ఉప్పేసానండి. ఉప్పు ఎందుకంటే మనకి తొందరగా మగ్గిపోతాయి అన్నమాట టమాటా ముక్కలు అనేవి. ఒకసారి చక్కగా కలిపేసుకున్నానండి. చూడండి, టమాటా ముక్కల్లో నుంచి నీరు వస్తుంది కదా, మధ్య మధ్యలో కలుపుకుంటా మనం మగ్గించుకోవాలి. చూడండి, ఒకే ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు చాలా అంటే చాలా నచ్చుతుంది. మీకు నచ్చినట్టయితే ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మగ్గిపోతుంది కదా, చాలా వరకు మగ్గిపోయాయి. ఇంకొంచెం సేపు ఉంచాలండి. ఇప్పుడు దీనిలో నేను కొంచెం చింతపండు యాడ్ చేశానండి. చింతపండు ఎందుకంటే మనకి టమాటా పచ్చడి అనేది ఒగరుగా లేకుండా ఉంటుంది నిజంగా. అందుకే కొంచెం అంటే కొంచెం యాడ్ చేసుకోవాలి. చూడండి, దగ్గరకు వచ్చేసింది కదా మనకి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఆరబెట్టుకోవాలండి టమాటా ముక్కలు. అంతలో మనం ఏం చేద్దామంటే ముందే మనం పచ్చిమిర్చి వేపుకున్నాం కదా, వాటిని రోట్లో వేసి దంచుకుందాము. చూడండి, పచ్చిమిర్చి అనేవి మనకి చాలా మెత్తగా నూరేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా నూరేసుకోండి. నిజంగా పచ్చడి అండి, మనము ఎంత బాగా చేసుకున్నా రోట్లో వచ్చినంత టేస్ట్ మిక్సీలో రాదండి నిజంగా. చూడండి, ఆల్మోస్ట్ మనకి పచ్చిమిర్చి మెత్తగా నలిగిపోయింది కదా. ఇప్పుడు మనం ముందే ఉడకపెట్టుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదండి, అవి వేసేసుకుందాము. ఇప్పుడు ఒకసారి చూపిస్తాను చూడండి, పచ్చిమిర్చి మెత్తగా ఎలా నలిగిపోయిందో. టమాటా ముక్కలు మొత్తం వేసేసుకుందామండి.
ఇప్పుడు నిదానంగా చక్కగా నూరేసుకోవాలండి. చూడండి, అసలు చూడటానికి కూడా ఎంత అంటే అంత బాగుంది అనుకున్నారండి. చక్కగా నూరేసుకుంటున్నాం కదా. మనకి టమాటా ముక్కలు అనేవి ఆల్మోస్ట్ మగ్గేటప్పుడే మెత్తపడిపోతాయి. ఇప్పుడు కొంచెం సేపు నూరేసుకుంటే సరిపోతుంది మనకి. చూడండి, ఆల్మోస్ట్ నలిగిపోయింది కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇదంతా ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. చూడండి, నీట్గా మళ్ళీ ఒకసారి నూరేసుకుంటున్నాను. ఒకసారి మీకు చూపిస్తానండి ఎలా నలిగిపోయిందో చూడండి. ఎంత చక్కగా నలిగిపోయింది కదా. ఇప్పుడు ఇదంతా మనం ఒక బౌల్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు మనం దీనిలోనే మనము సాల్ట్, నేను కల్లుప్పు వాడుతున్నానండి. కల్లుప్పు పచ్చడికి మరింత టేస్ట్ని ఇస్తుంది. అది ఇంట్లో ఉంటే వేసుకోండి, లేకపోతే సాల్ట్ వాడండి, ఏం కాదు. జీలకర్ర వేస్తున్నానండి, గల్లుప్పు వేస్తున్నాను. ఇవి రెండు చక్కగా నలిగిపోయేదాకా నూరేసుకోవాలి. చూడండి, నూరేసుకున్నాం కదా. ఇప్పుడు మనం దీనిలోనే వెల్లుల్లిపాయ రబ్బలేసి నూరేసుకుందామండి. చూడండి, ఇప్పుడు మనం ఇంతకుముందు బౌల్లో తీసుకున్న పచ్చడిని కూడా వేసేసి ఒకసారి మొత్తం చక్కగా ఆ ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు పట్టేటట్టు ఒకసారి చక్కగా నూరేసుకుందామండి. చూడండి, మనకి ఈ టమాటా రోటి పచ్చడి అనేది రెడీ అయింది. ఇలా తిన్నా సూపర్గా ఉంటుందండి. కాదు మేము తాలింపు వేసుకోవాలి, తాలింపు ఇంకా టేస్ట్ వచ్చిందంటే తాలింపు కూడా వేసుకుందాము. ఫస్ట్ ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అవనివ్వాలి. దానిలో మనం తాలింపు గింజలు వేసేద్దామండి.
చూడండి, తాలింపు గింజలు అనేవి వేగిపోవాలి. దానిలోనే ఎండుమిర్చి వేసేసానండి. కొంచెం జీలకర్ర కూడా వేసాను. మొత్తం చక్కగా వేగనివ్వాలి. ఇప్పుడు మనం ముందే నూరి పెట్టుకున్న టమాటా పచ్చడిని కూడా వేసేద్దామండి. వేసేసి చక్కగా ఒకసారి కలిపేసుకుందాము. అంతే, దీన్ని మగ్గనిచ్చే పని లేదండి. ఒకసారి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేస్తే చాలండి. చూడండి.